హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేసినానండి. అసలు పన్నీర్ బటర్ మసాలా కర్రీ అంటే పన్నీర్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండరండి. ఈ కర్రీ ఎట్లా చేసినా టేస్టే వస్తుంది. చెయ్యరాని వాళ్ళు కూడా చేసినా కూడా టేస్ట్ అదిరిపోతుందండి. దీంతో పులావ్ చేసినా, బిర్యానీ చేసినా, కొంచెం థిక్నెస్ కర్రీ చేసినా, ఫ్రై చేసినా, టిక్కా చేసినా, ఏది ఎనీ ఐటమ్ ఏది చేసినా అదిరిపోతుంది. సో ఒక్కొక్కరు కొంచెం థిక్నెస్తో చేసుకుంటారు, ఒక్కొక్కరు లూజ్గా చేసుకుంటారు. అసలు ఎవరికి ఏది నచ్చినా చేసుకున్నా ఎట్లా చేసినా బాగుంటుంది. మేము ఎట్లా చేసినామో చూడండి. దీనికోసం నేను 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నా, ఒక 4-5 ఉల్లిపాయ ముక్కలు ఇట్లా పొడవు కోసుకున్నా, మసాలా దినుసులు తీసుకున్నా, ధనియా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నా, ఎండుమిర్చి ఒక 4-5, పచ్చిమిరపకాయలు ఒక 2-3, కొత్తిమీర, టమాటా ముక్కలు ఒక 4-5, కాజు. సో ఇవన్నీ తీసుకున్నామండి. ఈ ప్రాసెస్ ఎట్లుంటుందో ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడైతే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను నేను. సో అందులో కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ప్యూర్ నెయ్యి వాడతామండి మేము, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము. ఈ కర్రీకి కొంచెము ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. పన్నీర్ కర్రీకి ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఆయిల్ ఎక్కువ తినొద్దు, హెల్త్ బాగాలేదన్నా కూడా అప్పుడప్పుడు కొన్ని కర్రీస్లలో తప్పదు వేసుకోవాలి. సో ఎప్పుడైతే ఆయిల్ వేడైందండి, ఇందులో కొన్ని హోల్ గరం మసాలాలు వేసుకుందాము. ఎవరికి నచ్చిన మసాలాలు వాళ్ళు వేసుకోవచ్చు. అట్లా వేసుకొని కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. చూడండి మా ప్రాసెస్ కూడా మేము కూడా ఎట్లా చేసినామో చూడండి ఎట్లుంటుందో. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాము. పొడవు కట్ చేసుకున్న ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, కొంచెము గ్రేవీ అనేది మంచిగా వస్తుంది, దాంతో కర్రీకి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. చేయండి, మంచిగా అనిపిస్తుంది పన్నీర్. ఈరోజు మేము వండే పన్నీర్ అయితే మేము రైస్లోకి వండుకుంటున్నామండి. డాబా అంత స్టైల్ కాకపోయినా మా స్టైల్లో మేము చేసినాము. ఏదన్నా మిస్టేక్ ఉంటే దయచేసి చెప్పండి మెసేజ్లా. సో ఇప్పుడు అవి ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. అది కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇదంతా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు కాజు అనేది వేసుకుందాము. ఇది కూడా కొంచెం కలుపుకోవాలి ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఇది కూడా కొంచెం మంచిగా మెల్ట్ అయ్యేదాకా, దాంట్లో కలిసేదాకా కలుపుకున్నాం. కొత్తిమీర అయితే కలిసిపోయింది. ఒక్క నిమిషం ఇది మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పెరుగులో ఒక 2 టేబుల్ స్పూన్ కారము, ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుందండి ఇందులో. మరి ఎంత అంటే ఎవరు ఎంత తింటారో అట్లా దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం వేసిన, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసిన ఇందులో. ఇంకా ఇది వేసుకొని, ఇది ఎందుకు చేస్తున్నాం ఇట్లా అంటే దీంతో కొంచెం కర్రీకి డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. ధనియా పౌడర్ వేసుకుందాం, కొద్దిగా పసుపు వేసుకున్నాము.
ఇవన్నీ వేసుకొని పెరుగులో కలుపుకోవాలండి. గరం మసాలా పౌడర్ కొద్దిగా ఇదంతా వేసుకొని మంచిగా పెరుగులో కలిసిపోయేటట్టు మంచిగా ఇట్లా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని ఒక ఇది క్రీమ్ లాగా మంచిగా ఇట్లా స్ట్రక్చర్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పన్నీర్ కర్రీ అదే పొయ్యి మీద ఉన్నది కదా, అది ఎట్లున్నదో చూద్దాం. మొత్తం ఫ్రై అయిపోయినాయండి మంచిగా. అంటే బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై అవ్వకుండా ఇట్లా మెల్ట్ మెల్ట్గా సాఫ్ట్గా ఫ్రై అయినాయి. అందులో ఇది వేసుకుందాం. ఇది వేసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు డైరెక్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుందాం ఇదంతా. ఇది ఇట్లా చేయడం వల్ల కొంచెం కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. అందులో ఆయిల్ కొంచెం పైకి వచ్చేసింది కదా, అప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. హై నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు ఉడికే వరకు మూత పెట్టుకొని పెట్టుకోవాలండి, మంచిగా ఉడికేటట్టు. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయిందండి. ఇదంతా చల్లార పెట్టుకున్నాం మేము, ఉడికింది. ఇదంతా చల్లార పెట్టుకొని మిక్సీలో వేసుకుందామండి. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇదంతా గ్రైండ్ చేసుకొని గ్రేవీ లాగా తయారవుతుందండి ఇదంతా మొత్తము. ఈ గ్రేవీతోనేనండి కర్రీ అనేది టేస్ట్ వచ్చేది. మంచిగా పేస్ట్ లాగా మంచిగా చేసుకోవాలండి ఇది గ్రైండ్. ఇదంతా గ్రైండ్ చేసుకుందాం. చేయొచ్చండి ఎవరైనా, చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి. పెళ్ళైన వాళ్ళు కొత్తగా, ఈ కొత్తగా బ్యాచిలర్స్ కానీ వంట నేర్చుకునే వాళ్ళు కానీ, ఇప్పుడు బ్యాచిలర్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి కుకింగ్ల మీద. సో వాళ్ళు యూట్యూబ్లో కొట్టడం, సెర్చ్ చేయడం, చేయడం. వాళ్ళు బాగా చేస్తారటండి అబ్బాయిలు అమ్మాయిల కంటే. సో అదొకటి వచ్చింది ఇప్పుడైతే. పిల్లలు అయితే మంచిగా నేర్చుకొని చేయడము ఈజీ అయిపోయింది. వంట అంటే పెద్ద నథింగ్ అయిపోయిందండి ఇప్పుడైతే. సో అది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నెయ్యి అనేది వేసుకొని దానికి పాటు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక 2 పావులల్లో. సో ఇప్పుడు మళ్ళీ కొన్ని ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకున్నామండి మేము ఈ కర్రీలోకి. ఫస్ట్ ఈ ఆనియన్స్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇవి కొంచెం బ్రౌన్ కలర్ లాగా అట్లా ఫ్రై అవ్వాలండి. అట్లా ఫ్రై చేసుకుందాం మంచిగా. పన్నీర్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు కూడా ఉండరు కదండి. సో కొంచెం కారం దాంట్లో వేసుకున్నాం కదా, 2 టేబుల్ స్పూను. ఇందులో కొంచెం అట్లా హాఫ్ టేబుల్ స్పూన్ వేసినా అండి, కొంచెం కారం తగ్గుతుందేమో అని చెప్పి, ఎక్కువ క్వాంటిటీ కదా. సో ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతాయి అట్లా వేయడం వల్ల. సో ఇది మొత్తం ఇట్లా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. దాని తర్వాత పేస్ట్ గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్తోనే టేస్ట్ అండి కర్రీకి, ఏ మాట కామాట చెప్పుకోవాలి, మంచిగా ఉంటుంది కర్రీ ఈ ఫ్లేవర్ ఈ పేస్ట్తోని. అట్లా ఫ్రై చేసి వేయడం వల్ల పచ్చి వాసన అనేది కూడా ఉండదండి. సో ఇప్పుడు అదంతా ఫ్రై అయిందండి మంచిగా. కొంచెము వాటర్ వేసుకుందామండి.
వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇప్పుడు కంప్లీట్గా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ క్రీము అదంతా మంచిగా కలిసేటట్టు అంతా మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత అది ఇప్పుడు మసులుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాము పన్నీరు. మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నామండి. కసూరి మేతి కూడా తీసుకోవాలి, ఇందులో లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. కసూరి మేతితో కూడా మంచి ఫ్లేవర్ కలర్ వస్తుందండి. సో ఇప్పుడైతే చాలా మసులుతుంది కదా, అందులో ఇవి వేసేద్దాం పన్నీర్ ముక్కలు. అది ముందే పన్నీర్ ఫ్రై చేసుకుంటే కొంచెము గట్టి గట్టిగా ఉండి క్రిస్పీ ఉండి పిల్లలు తినరండి మా ఇంట్లో. మా ఇంట్లో ఇట్లా చెప్పినా కదండి, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు వండుకోవచ్చు కర్రీనని. ఎన్ని రకాలంటే అన్ని రకాలు వండుకోవచ్చు అండి పన్నీరు. చాలా విధాలుగా వండుకోవచ్చు, ఎట్లా వండినా టేస్ట్ ఉంటుంది. అసలు నచ్చని వాళ్ళు అనేది ఉండదు పన్నీర్ కర్రీ అయినా పన్నీర్తో ఏ ఐటెం చేసినా కూడా అంత బాగుంటుందండి. చూడండి ఇప్పుడైతే మసులుతుంది కర్రీ. ఇందులో ఇప్పుడు కసూరి మేతి యాడ్ చేసుకుందామండి. కసూరి మేతిని కొంచెం ఇట్లా నలిపి దాంట్లో వేసుకుంటే అట్ట ఫ్లేవర్ వేరు, ఆ టేస్ట్ వేరు, అసలు కలర్ఫుల్గా కూడా అవుతుందండి. దీంతో కలర్ కూడా చేంజ్ అయ్యి కొంచెం డిఫరెంట్ కలర్తో మంచిగా మంచిగా అనిపిస్తుంది ఈ కసూరి మేతి వేసుకోవడం వల్ల కూడా. ఒకసారి అయితే ఇది కూడా కలుపుకుందాం మంచిగా. ఇదంతా మొత్తం లాస్ట్లో కదా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి ఈ కర్రీలో, ఫినిషింగ్ అన్నట్టు కర్రీకి చాలా బాగుంటుందండి. నచ్చిందా అండి మా వీడియో పన్నీర్ కర్రీ ఎట్లుందో ఒకసారి కామెంట్ కూడా చేయండి ప్లీజ్. ఏదన్నా తేడా ఉంటే దాన్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకొకసారి ఇదైతే మేము కొంచెం రైస్లోకి చేసుకున్నాము. నెక్స్ట్ టైం చపాతీలోకి కర్రీ ఎట్లా చేసుకోవాలో తిక్కగా అది కూడా చూపిస్తానండి నేను. సో మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే పన్నీర్ అనేది మంచిగా ఉడికిందండి, అందులో మంచిగా కలిసిపోయింది కర్రీలో. ఇట్లుంటుంది కర్రీ, మంచిగా ఉందండి, కలర్ఫుల్గా కర్రీ చాలా బాగుంది. చూస్తే తినాలనిపిస్తుందా అండి మీకు కూడా? చేయండి, మా స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరికి నచ్చిన స్టైల్ వాళ్ళు కూడా చేస్తారు. మాకు నచ్చిన స్టైల్ కూడా మేము ఇట్లా చేసినాము. మీకు నచ్చిన స్టైల్ కూడా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చాలా ఫ్రెష్గా మంచిగా ఉందండి కర్రీ. ఇది ఈవినింగ్ చేసినాం, మంచిగా రైస్లో వేసుకొని తిందామని చెప్పి. చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అట్లనే ఉంచుదాము. ఒకసారి ఇలా మూత తీసుకుని చూడండి ఎట్లయింది మంచిగా. ఇప్పుడు బటర్ అనేది వేసుకుందామండి. బటర్ యాడ్ చేసుకుందాం ఇందులో. బటర్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి బటర్ వేయడం వల్ల, చాలా బాగుంటుంది కర్రీ. కర్రీ అయితే ఇప్పుడు వండడం అయిపోయిందండి. సో మీకు నచ్చింది చెయ్యండి తప్పకుండా. ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు దయచేసి ఏమన్నా కామెంట్ పెట్టండి మాకు, ఇట్లుంది అట్లుంది అని చెప్పి ఏదన్నా మిస్టేక్ ఉంటే. సో అప్పటి వరకు మా ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you, bye bye.